వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఏలూరు నగరం 29వ డివిజన్లో మున్నుల జాన్ గురునాథ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ పాల్గొన్నారు. స్థానిక నాయకులు తూతిక వాసు, సంతోష్, టి వెంకట్రావు, సన్ని, తోటకూర కిషోర్, రంగారావు, కట్టంపూడి అనురాధ, నగర నాయకులు రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నూకపేయి సుధీర్ బాబు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెర్సు చిరంజీవి, నగర బీసీసీఎల్ అధ్యక్షులు కిలాడి దుర్గారావు, నగర మహిళా అధ్యక్షురాలు జిజ్జివరపు విజయ నిర్మల, నగర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఇనపనూరి జగదీష్, కొల్లిపాక సురేష్, జిజ్జివరపు రమేష్, కార్పొరేటర్ తుమరాడ స్రవంతి, మట్టా రాజు, తులసి, యూత్ నాయకులు దాలి వెంకటేష్, బండ్లమూడి సునీల్, నేతల సురేష్, రుబీనా, ఎక్కల నాని, వేస్నావ్ బాసువ, సత్యనారాయణ, పార్టీ ముఖ్య నాయకులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొని సమావేశాన్ని జయప్రదం చేశారు.
మున్నూరు జాన్ గురునాథ్ గారికి అలాగే వచ్చుకుంటూ అలాగే అనేటువంటి యొక్క పేద ప్రజలు రాజశేఖర రెడ్డి గారు వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డు విషయంలో కానీ అనేకమైనటువంటి పనులు ఏమైనా జరిగినాయి తెలుసు. ఇప్పుడు మట్టుగా ఎట్టి పరిస్థితి మనం అందరూ కూడా మోసపోయి ఉన్నాం. వాగ్దానాలు చేశారు ఎలక్షన్ ముందు ఇంటింటి వచ్చానంటే ఎవరికైనా కొత్త పెన్షన్ ఒక్కటి ఉందా? కొత్త పెన్షన్ సామాన్యంగా 200 300 వచ్చినటువంటి బిల్లుని ఇవాళ 110 రూపాయలు పెట్టి కొనవలసి వస్తుంది.
బాబు షూరిటీ మామిళ్లపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి వైఎస్ఆర్.
చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో మనకి ఎలక్షన్ ముందు ప్రతి గడప గడపకి ఆ కూటమి పార్టీ నాయకులు వచ్చి, అమ్మా మేము మా పార్టీ అధ్యక్షులు పంపితే మేము మీ అందరి దగ్గరికి వచ్చాం, పాత గడిచిన ఏవి మీరు మనసులో పెట్టుకోవద్దు, ఇప్పుడు మా నాయకుడు మారాడు, మా నాయకుడితో పాటు కేంద్ర ప్రభుత్వం రథసారథి మోదీ గారు కూడా మాతో ఉన్నారు, వారిద్దరితో జనాకర్షణ ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ముగ్గురు కలిసి మీకు హామీ ఇస్తున్నాం, ఇదిగోండి ఈ మేనిఫెస్టో పట్టుకొచ్చాం, దీంట్లో 143 హామీలు మేము మా అధినేత చెప్పి మీకు వివరిస్తాం, దాంతోపాటు సూపర్ 6 అని అతి ముఖ్యమైన హామీలు మేము వివరిస్తాం. మనం ఆంధ్రదేశాన్ని అమ్మేయాలని ఆ రోజే చెప్పాలి. ఆ రోజు ఆయన ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు.
ఆ రోజు చెప్పలే, ఎందుకంటే మోసపుచ్చి ఓట్లు వేసుకుని పదవులు అనుభవిస్తానికి ఇష్టపడ్డారు కానీ ప్రజలకు మంచి చేయడానికి ఇష్టపడలా. కానీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు
ఒకసారి మనం పెన్షన్స్ పెడుతుంటే ప్రతి నెల మేము పెన్షన్స్ ఇస్తాము అన్నారు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. సంవత్సరం నుంచి ఎక్కడా కూడా ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చింది కూడా మనకు ఎక్కడా కనిపించట్లేదు. వాలంటీర్స్ ఇంటి దగ్గరకు వచ్చి మీకు చేసేవాళ్ళు, బియ్యం ఇంటి దగ్గరకు వచ్చి అందించేవాళ్ళు, అది తీసేశారు. చెత్త అది కూడా ట్రాక్టర్ అని అంటే ట్రాక్టర్ కాస్ట్ ఎక్కువైపోతుంది, అది ఇది నా చెత్త బళ్ళు రద్దు చేశారు. ఇవన్నీ దేనికి వాడారు?
అప్పుడు జగనన్న మనకి రక్షణ కల్పిస్తానంటే అది తప్పని చెప్పారు ఆ నాయకులు. ఈ రోజున అదే చేయడానికి మళ్ళా ముందుకు వస్తున్నారు. అదే విధంగా ఏది చూసుకున్నా జగనన్న కంటే ఎక్కువగా చేస్తామన్నారు. కానీ
సంవత్సర కాలంలో పథకాలు ప్రవేశపెట్టింది అంటే పూర్తి అయిన తర్వాత ఒక సంవత్సరం మొత్తం ఏ పథకం వెళ్ళలేదు. కొత్త ఆయన ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాలు మిగతాది ఒకటి ఇచ్చి స్టార్టింగ్లో ఒకటి ఇచ్చారు, అది కూడా అరకొర. గ్యాస్ ఒకటి ఇచ్చారు, అది లేదు. ఈ సంక్షేమ పథకాలు ప్రజలకి మేనిఫెస్టోని విడుదల చేశావు, ఓట్లు అడిగావు, ప్రజలు నిన్ను నమ్మి సీనియర్ అని మేము ఇచ్చిన దానికన్నా ఇంకా మెరుగ్గా ఇస్తావని నువ్వు చెప్పిన మీద ప్రజలు ఓట్లేశారు. వాళ్ళ సంక్షేమ ఫలాలు ఎందుకు ఎప్పుడు అందిస్తారు మీరు అని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు
నాకు చేయూతనే అమౌంట్ పడడం అది నాకు చాలా ఇంట్లో ఉపయోగపడిందండి. అంటే కరెక్ట్గా నా ఏజ్ అది రావడం, ఆయన ప్రవేశపెట్టడం, నేను అది తీసుకోవడం, అది గాడ్ గిఫ్ట్. అలాగే నాకు ఒక అన్నగా జగనన్న ఇచ్చిన గిఫ్ట్ అన్నట్టుగా నేను భావించాను అది. ఇలాగ నాకులాగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ కానీ, సున్నా వడ్డీ కానీ, ఈ చేయూత డబ్బులు కానీ, అమ్మఒడి కానీ, ఇలాంటి ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్క మహిళ
మరి పెట్టి కొత్తగా పెట్టి ఆ అన్నిటిని లంచంతో కానీ మరి మధ్యవర్తులతో కానీ సంబంధం లేకుండా నేరుగా పేద ప్రజలకి అందే ఏర్పాటు చేశారు. నిజంగా చెప్పాలంటే మరి సచివాలయం అనే మాట ప్రకారం గాంధీ గారి కలగన్న స్వరాజ్యం అది జగన్ గారి వల్లే అయింది.